అండ్ దాంతోపాటు అవసరమైతే prostate and seminal vesicle scan ఉంటుంది, ట్రాన్స్రెక్టల్ అల్ట్రాసౌండ్ అని. ట్రాన్స్రెక్టల్ అల్ట్రాసౌండ్ స్కాన్ చేసినప్పుడు కూడా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయనేది కొంతమందిలో తెలిసిద్ది. అండ్ దాంతోపాటు పెన్నిస్ పైన ఉన్న స్కిన్ ఏమన్నా ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా, స్కిన్ ఫ్రీగా వెనక్కి వెళ్తుందా లేదా, ఆ గ్లాన్స్ అనేది సెన్సిటివ్గా ఉందా అనేది కూడా చెక్ చేసుకోవాలి. సో కరెక్ట్గా ఈ ప్రెమెచ్యూర్ ఎజాక్యులేషన్కి కారణం ఏమిటి, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే ఆ ఇన్ఫెక్షన్స్ కారణం ఏమిటి, సెక్షువల్గా ఎక్కువ మందితో కలుస్తున్నారా, లేకపోతే స్కిన్లో ప్రాబ్లం ఏదైనా ఉందా, యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా అనేది కరెక్ట్గా తెలుసుకొని ఇన్ఫెక్షన్స్ కనుక ట్రీట్మెంట్ చేయించుకుంటే డెఫినెట్గా వాళ్ళకి సెక్స్లో టైం పెరిగి వాళ్ళ సెక్షువల్ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. సో ఎవరైతే ఈ శీఘ్రస్ఖలనం లేదా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అండ్ సెక్షువల్ ప్రాబ్లమ్స్తో బాధపడతా మీ ప్రాబ్లమ్కి కరెక్ట్గా కారణం తెలుసుకొని సొల్యూషన్ కావాలి అనుకుంటే ఒకసారి మా హాస్పిటల్కి వచ్చి కన్సల్ట్ అవ్వండి. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. ఈ 5 ప్లేసెస్లో ఎక్కడైనా సరే కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని వచ్చి కన్సల్ట్ అవ్వండి. 100% మీకు సెక్షువల్గా ఏ ప్రాబ్లం ఉన్నా గ్యారంటీగా సొల్యూషన్ చెప్పడం అనేది జరుగుతుంది. Thank you.